Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రౌండప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులోని కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్. దేశ ప్రజల్లో అధికులను ప్రభావితం చేసే పలు నిర్ణయాలను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే పంచాయతీల నుంచి పార్లమెంటు వరకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే విధంగా జమిలీ ఎన్నికల ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. డెబ్బై ఏళ్లు దాటిన అందరికీ ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమాను అమల్లోకి తెచ్చింది సెప్టెంబర్ నెలలోనే. వ్యవసాయాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో ఏడు పథకాలకు పచ్చజెండా ఊపడంతో రెండో శ్వేత విప్లవానికి శ్రీకారం చుట్టింది కూడా ఈ నెలలోనే. వార్షికంగా పది లక్షల కోట్ల ఆదాయం సాధి సాధించిన తొలి భారతీయ కంపెనీగా రిలయన్స్ ఇండస్ట్రీస్ అవతరించింది కూడా ఈ నెలలోనే. ఢిల్లీకి మూడో మహిళ ముఖ్యమంత్రిగా ఆప్ నాయకురాలు అతిషి ప్రమాణ స్వీకారం చేసింది కూడా ఈ నెలలోనే. ఆసియా హాకీ ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో భారత జట్లు విజేతలుగా నిలిచాయి. ఇలా వీటితో పాటు ఇంకొన్ని జాతీయ అంతర్జాతీయ అంశాలపై ఒకసారి రౌండప్గా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలోని అంశాలను ఒకసారి చూద్దాం. మొదటిగా సిపిఎం సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సీతారాం ఏచూరి డెబ్బై రెండు సంవత్సరాల వయస్సులో అనారోగ్య సమస్యతో ఢిల్లీలోని ఎయిమ్స్లో మరణించారు. పుచ్చలపల్లి సుందరయ్య తర్వాత సిపిఎంకు నేతృత్వం వహించిన రెండవ తెలుగు వ్యక్తిగా ఈయన నిలిచారు. నెక్స్ట్, దేశంలో జమిలీ ఎన్నికలకు దేశంలో జమిలీ ఎన్నికలకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ చేసిన సిఫారసులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పార్లమెంటు నుంచి పంచాయతీ వరకు అన్ని ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలని ఈ కమిటీ సూచించింది. నెక్స్ట్, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత అతిషి సీనియర్ నేత అతిషి సెప్టెంబర్ ఇరవై ఒకటిన సెప్టెంబర్ ఇరవై ఒకటిన ప్రమాణ స్వీకారం చేశారు. షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీ సీఎంగా పదవి చేపట్టిన మూడవ మహిళగా ఆమె నిలిచారు. దేశంలో ముఖ్యమంత్రి పదవి చేపట్టిన పదిహేడవ మహిళగా ఈ ఘనత సాధించారు. నెక్స్ట్, ఒకేసారి దాదాపు పది అణ్వాయుధ వార్ హెడ్లను మోసుకెళ్లే ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి హైనన్ను ద్వీపం నుంచి చైనా విజయవంతంగా పరీక్షించింది. ఈ క్షిపణి పరిధి పన్నెండు నుంచి పదిహేను వేల కిలోమీటర్లుగా భావిస్తున్నారు.
నెక్స్ట్, ఇరవై రెండవ లా కమిషన్ ఇరవై రెండవ లా కమిషన్ గడువు ఆగస్టు ముప్పై ఒకటితో ముగియడంతో ఆగస్టు ముప్పై ఒకటితో ముగియడంతో కేంద్ర ప్రభుత్వం నూతన లా కమిషన్ ఏర్పాటు చేస్తూ సెప్టెం సెప్టెంబర్ ఒకటిన గెజిట్ విడుదల చేసింది. మూడేళ్ల కాల వ్యవధి ఉండే ఈ కమిషన్లో సుప్రీంకోర్టు ప్రస్తుత న్యాయమూర్తి చైర్పర్సన్గా, హైకోర్టు ప్రస్తుత న్యాయమూర్తులు నలుగురు సభ్యులుగా ఉంటారు. Next question. Next, Hyderabad shooter Hyderabad shooter Dhanush Srikanth Hyderabad shooter Dhanush Srikanth ప్రపంచ బదిరుల షూటింగ్ ఛాంపియన్షిప్లో పురుషుల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ వ్యక్తిగత విభాగంలో స్వర్ణాన్ని నెగ్గాడు. నెక్స్ట్, భారత ప్రధాని నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ భారత ప్రధాని నరేంద్ర మోదీ బ్రునైలో పర్యటించారు బ్రునైలో పర్యటించారు. ద్వైపాక్షిక పర్యటన నిమిత్తం బ్రునైకి భారత ప్రధాని వెళ్ళడం ఇదే తొలిసారి. నెక్స్ట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్లోబల్ సమ్మిట్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్లోబల్ సమ్మిట్ను సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించారు. దేశంలోనే తెలంగాణను ఏఐలో ఏఐలో సూపర్ పవర్గా తీర్చిదిద్దేందుకు ఏడు రంగాల్లో ఎంఓయూలపై సంతకాలు ఈ సదస్సులో జరిగాయి. నెక్స్ట్, మోదీ సింగపూర్లో పర్యటించారు. సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్, అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నంలతో మోదీ విడివిడిగా భేటీ అయ్యారు. సెమీ కండక్టర్లు, డిజిటల్ సాంకేతికతలు, నైపుణ్యాభివృద్ధి, ఆరోగ్య సేవల రంగాలకు సంబంధించి నాలుగు కీలక అవగాహన ఒప్పందాలు కుదిరాయి. నెక్స్ట్, మహారాష్ట్ర శాసన మండలి శతాబ్ది వేడుకలను సెప్టెంబర్ మూడున నిర్వహించారు. మహారాష్ట్ర శాసన మండలి శతాబ్ది వేడుకలను సెప్టెంబర్ మూడున నిర్వహించారు. ముంబైలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరయ్యారు. నెక్స్ట్, పశ్చిమ బెంగాల్ శాసనసభ చూడండి, పశ్చిమ బెంగాల్ శాసనసభ అత్యాచార నిరోధక బిల్లును అత్యాచార నిరోధక బిల్లును సెప్టెంబర్ మూడున సెప్టెంబర్ మూడున ఏకగ్రీవంగా ఆమోదించింది. కోల్కతాలో జూనియర్ వైద్యురాలి అత్యాచారణ ఘటన నేపథ్యంలో Aparajita women and child bill Aparajita Aparajita women and child bill Paschim Bengal criminal laws and amendment రెండు వేల ఇరవై నాలుగు పేరుతో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది.
నెక్స్ట్, అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ టోర్నీ టోర్నీని హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. నెక్స్ట్, రైతుల ఆదాయాన్ని పెంచడానికి, వ్యవసాయాన్ని మెరుగుపరచడానికి ఏడు పథకాలకు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ముప్పై కోట్లతో కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ పథకాలు ఏడు పథకాల్లో చూస్తే డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ మొదటిది, రెండోది ఆహారం పోషక భద్రత కోసం క్రాప్ సైన్స్, మూడోది వ్యవసాయ విద్య నిర్వహణ, సామాజిక శాస్త్రాల బలోపేతం, నాలుగోది స్థిరమైన పశువుల ఆరోగ్యం ఉత్పత్తి, ఐదవది హార్టికల్చర్ స్థిరమైన అభివృద్ధి, ఆరవది కృషి విజ్ఞాన కేంద్రాల బలోపేతం, ఏడవది సహజ వనరుల నిర్వహణ అనేవి ఏడు పథకాలుగా ఉన్నాయి. నెక్స్ట్, వారణాసిలోని సంపూర్ణానంద సంస్కృత విశ్వవిద్యాలయంలో వేద త్రీడీ మ్యూజియంను నిర్మించాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. వారణాసిలోని సంపూర్ణానంద సంస్కృత విశ్వవిద్యాలయంలో వేద త్రీడీ వేద త్రీడీ మ్యూజియం నిర్మించాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మ్యూజియం భారతీయ జ్యోతిష్యం, ఖగోళ శాస్త్రం, వేద సాహిత్యంపై దృష్టి పెడుతుంది. నెక్స్ట్, అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ ఫెడరేషన్ ఫౌండేషన్ తొలి భారతీయ రాయబారిగా శరత్ కమల్ ఎన్నికయ్యారు. శరత్ కమల్ ఎన్నికయ్యారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Reliance Industries Limited Reliance Industries Limited రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి పది లక్షల నూట ఇరవై రెండు కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పది లక్షల నూట ఇరవై రెండు కోట్ల ఆదాయాన్ని ఆర్జించి వార్షిక ఆదాయంలో పది లక్షల చూడండి వార్షిక ఆదాయంలో పది లక్షల కోట్లను అధిగమించిన మొదటి భారతీయ కంపెనీగా అవతరించింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి పది లక్షల నూట ఇరవై రెండు కోట్ల ఆదాయాన్ని ఆర్జించి వార్షిక ఆదాయంలో పది లక్షల కోట్లను అధిగమించిన భారతీయ మొదటి కంపెనీగా అవతరించింది. నెక్స్ట్, దేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన దేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన మధ్యంతర శ్రేణి బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫోర్ను అగ్ని ఫోర్ను భారత్ విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని చాందీపూర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి ఈ ప్రయోగం జరిగింది. ఈ క్షిపణి పరిధి నాలుగు వేల కిలోమీటర్లు నాలుగు వేల కిలోమీటర్లు. నెక్స్ట్, తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. చైర్మన్గా ఎం కోదండ రెడ్డి నియమితులయ్యారు. తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ను తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. చైర్మన్గా ఎం కోదండరామరెడ్డి చైర్మన్గా ఎం కోదండరెడ్డి నియమితులయ్యారు.
నెక్స్ట్, కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి నిర్వహించిన స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డుల్లో పది లక్షల జనాభా ఉన్న నగరాల్లో సూరత్, జబల్పూర్, ఆగ్రా వరుసగా తొలి మూడు స్థానాల్లో నిలిచాయి. విజయవాడ తొమ్మిది, హైదరాబాద్ హైదరాబాద్ ఇరవై ఐదవ స్థానం, విశాఖపట్నం ఇరవై ఆరవ స్థానాల్లో నిలిచాయి. మూడు నుంచి పది లక్షల జనాభా ఉన్న నగరాల్లో నల్గొండ రెండవ స్థానం, గుంటూరు పదవ స్థానంలో నిలిచాయి. నెక్స్ట్, దుబాయ్లో నిర్వహించిన South Indian International Movie Awards దుబాయ్లో నిర్వహించిన South Indian International Movie Awards SIIMA awards SIIMA అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా పురస్కారం పొందింది. భగవంత్ కేసరి ఉత్తమ నటుడుగా దసరాలో నటనకు నాని, ఉత్తమ నటిగా కీర్తి సురేష్, ఉత్తమ దర్శకుడిగా శ్రీకాంత్ ఓదెల పురస్కారాలు గెలుచుకున్నారు. నెక్స్ట్, యుఎస్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు పురుషుల సింగిల్స్ టైటిల్ విజేతగా జానిక్ సిన్నర్, మహిళల సింగిల్స్ టైటిల్ విజేతగా అరీనా సెబలెంకా నిలిచారు. నెక్స్ట్, సుప్రీంకోర్టు అదనపు సొలిసిటర్ జనరల్గా హైదరాబాద్కు చెందిన సీనియర్ హైకోర్టు న్యాయవాది ఎస్ ద్వారకానాథ్ నియమితులయ్యారు. ఎస్ ద్వారకానాథ్ నియమితులయ్యారు. నెక్స్ట్, న్యూఢిల్లీలో సెమకాన్ ఇండియా న్యూఢిల్లీలో సెమీకాన్ ఇండియా సెమీకాన్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు సదస్సును సెప్టెంబర్ పదకొండున నిర్వహించారు. ఈ దశాబ్దం కల్లా ఈ దశాబ్దం చివరి కల్లా అంటే రెండు వందల రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్ల లక్ష్యాన్ని చేరుకోవాలని దేశీయ ఎలక్ట్రానిక్ రంగానికి మోదీ తన ప్రసంగంలో నిర్దేశించారు. నెక్స్ట్, భారత సంతతి అధ్యాపకురాలు భారత సంతతి అధ్యాపకురాలు ప్రశాంతి రామ్ ప్రతా ప్రశాంతి రామ్కు ప్రతిష్టాత్మక సింగపూర్ లిటరేచర్ అవార్డు లభించింది. భారత సంతతి అధ్యాపకురాలు ప్రశాంతి రామ్కు ప్రతిష్టాత్మక సింగపూర్ లిటరేచర్ అవార్డు లభించింది. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఈమె రాసిన నైన్ యార్డ్ శారీస్ అనే ఆంగ్ల కాల్పనిక కథానికకు ఈ పురస్కారం దక్కింది. నెక్స్ట్, పేద ధనిక తారతమ్యం లేకుండా పేద ధనిక తారతమ్యం లేకుండా డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల ఐదు లక్షల ఉచిత బీమా ఉచిత వార్షిక ఆరోగ్య బీమాను ప్రకటించింది. పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల ఉచిత వార్షిక ఆరోగ్య బీమాను ప్రకటించింది.
నెక్స్ట్, భారీ తుఫాను కారణంగా తీవ్రంగా నష్టపోయిన మయన్మార్, లావోస్, వియత్నాం దేశాలను ఆదుకోవడానికి ఆపరేషన్ సద్భావ్ ఆపరేషన్ సద్భావ్ పేరుతో భారతదేశం ఆ దేశాలకు తక్షణ అవసర సామాగ్రిని పంపించింది. నెక్స్ట్, హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ నియంత్రణకు ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. నెక్స్ట్, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం కింద వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద తెలంగాణ వ్యవసాయ శాఖకు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ పురస్కారం ప్రకటించింది, ప్రదానం కూడా చేసింది. ఈ పథకం అమలులో రాష్ట్రంలో దేశం ఈ పథకం అమలులో రాష్ట్రం దేశంలో రెండవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్, ఇరాన్ విజయవంతంగా చమ్రాన్ వన్ ఇరాన్ విజయవంతంగా చమ్రాన్ వన్ అనే ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రయోగించింది. ఇరాన్ పారామిలిటరీ దళమైన రెవల్యూషనరీ గార్డ్స్ తయారు చేసిన కయీం వంద ఘన ఇంధన రాకెట్ సహాయంతో అరవై కిలోల ఈ గృహ అరవై కిలోల ఈ ఉపగ్రహాన్ని ఐదు వందల యాభై కిలోమీటర్ల ఎత్తులో భూకక్షలో ప్రవేశపెట్టారు. Next, Vijayawada Vijayawada railway station వార్షిక ఆదాయం ఐదు వందల కోట్లను అధిగమించి నాన్ సబర్బన్ గ్రూప్ హోదాను సంతకం సొంతం చేసుకుంది. విజయవాడ రైల్వే స్టేషన్ వార్షిక ఆదాయం ఐదు వందల కోట్లను అధిగమించి నాన్ సబర్బన్ గ్రూప్ హోదాను సొంతం చేసుకుంది. రాజధాని అమరావతి పరిధిలోని బెజవాడ రైల్వే స్టేషన్ దేశంలోని టాప్ ఇరవై ఎనిమిది స్టేషన్ల ఎలైట్ గ్రూప్లో చేరింది. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో సికింద్రాబాద్ తర్వాత ఈ హోదా సాధించిన రెండో స్టేషన్గా నిలిచింది. నెక్స్ట్, అండమాన్ నికోబార్ దీవుల్లోని పోర్ట్ బ్లేయర్ పేరును అండమాన్ నికోబార్ దీవుల్లోని పోర్ట్ బ్లేయర్ పేరును శ్రీ విజయపురంగా శ్రీ విజయపురంగా మారుస్తున్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ డెబ్బై తొమ్మిదవ సెషన్ను న్యూయార్క్లో నిర్వహించారు. కెమరూన్కు చెందిన ఫిలేమోన్ యాంగ్ ఈ ఏడాది యుఎన్జిఏ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. నెక్స్ట్, హైదరాబాద్ కోటిలోని తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయానికి వీరవనత చాకలి ఐలమ్మ పేరును పెడుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఈ నెలలో ప్రకటించారు.
నెక్స్ట్, భారత పాడి పరిశ్రమ అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లడంతో పాటు పాల ఉత్పాదనను మరింత పెంచడమే లక్ష్యంగా సెప్టెంబర్ పంతొమ్మిదిన సెప్టెంబర్ పంతొమ్మిదిన శ్వేత విప్లవం టూ పాయింట్ ఓను కేంద్ర హోంశాఖ మంత్రి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా న్యూఢిల్లీలో ఆవిష్కరించారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Harikatha Chakravarthi Harikatha Chakravarthi Padmashri Padmashri Kota Sachidananda Sastry Kota Sachidananda Sastry తొంభై రెండు సంవత్సరాల వయసులో గుంటూరులో మరణించారు. హరికథా పితామహుడిగా అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు ప్రసిద్ధి చెందగా ఆ కళను సచ్చిదానంద శాస్త్రి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లారు. Next, Asia hockey champions trophy విజేతగా భారత్ నిలిచింది. ఆసియా హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా భారత్ నిలిచింది. ఫైనల్లో ఒకటి సున్నాతో చైనాపై గెలిచిన భారత జట్టు ఐదవసారి చూడండి ఐదవసారి ఈ టోర్నీ విజేతగా నిలిచింది. ఏడు మ్యాచ్ల్లో ఏడు గోల్స్ సాధించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన భారత కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్కు player of the tourney award లభించింది. నెక్స్ట్, నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో భారత పురుషుల జట్టు, భారత మహిళల జట్టు స్వర్ణాలు నెగ్గాయి. నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో భారత పురుషుల జట్టు, భారత మహిళల జట్టు స్వర్ణాలు నెగ్గాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఈ చెస్ ఒలింపియాడ్ ప్రారంభమైనప్పటికీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి అధికారికంగా నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి రెండేళ్లకు ఒకసారి ఈ టెర్ను టోర్నీ జరుగుతుంది. భారత జట్లు చెస్ ఒలింపియాడ్లో స్వర్ణాలు నెగ్గడం ఇది ఫస్ట్ టైం. భారత జట్లు ఈ చెస్ ఒలింపియాడ్లో స్వర్ణాలు నెగ్గడం ఇది తొలిసారి. Next, last but not least, Gondi లిపి ఆవిష్కర్త. చూడండి, తెలంగాణకు చెందిన గోండి లిపి ఆవిష్కర్త, గోండి గుణింతాలు గణిత సృష్టికర్త, గోండి లిపి ఆవిష్కర్త, గోండి గుణింతాలు గణిత సృష్టికర్త కొట్నాక్ జంగ్ కొట్నాక్ జంగ్ తొంభై సంవత్సరాల వయసులో మరణించారు. ఇవి ఫ్రెండ్స్ సెప్టెంబర్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.